హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అని అనుకుంటున్నారా? అయితే మీకు ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. అదేమంటే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి మనం చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి కదా. సో దాని యొక్క రిజల్ట్ ఏంటి అంటే ఇప్పుడు బంగారం వెండి ధరలు అనేవి విపరీతంగా పెరిగిపోయాయి అనమాట. సో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి అనే వాళ్ళకి ఆ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలోని బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయనేది ఇంకా మనం చూసేద్దాము ఫ్రెండ్స్. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఐదు వందల పది రూపాయల పెరుగుదలతోని అరవై ఏడు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర నాలుగు వందల ఎనిమిది రూపాయల పెరుగుదలతోని యాభై మూడు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంటే, ఒక గ్రామ్ బంగారం ధర యాభై ఒక్క రూపాయి పెరుగుదలతోని ఆరు వేల ఏడు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుందన్నమాట. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర నాలుగు వందల నలభై రూపాయల పెరుగుదలతోని యాభై ఎనిమిది వేల ఆరు వందల నలభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలానే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ఐదు వందల యాభై రూపాయల పెరుగుదలతోని డెబ్బై మూడు వేల మూడు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. నిన్నటికి మన ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి భారీగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలోని ఈ రోజు వన్ కిలో వెండి ధర పన్నెండు వందల రూపాయల పెరుగుదలతోని తొంభై రెండు వేల రూపాయల వద్ద సేల్ అవుతుందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవే అనమాట ఈ రోజు పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.